ఆ రోజు 2024లో మూడవసారి శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత, మంత్రివర్గంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన పాలకొల్లు నియోజకవర్గంలో నేను మొదలుపెట్టినటువంటి పని ఆర్యపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకు సంబంధించి పైకప్పు నిర్మాణం. ఆ స్ఫూర్తితోటే నా పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి, భారత జాతి ముద్దు బిడ్డ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, ఆ రోజు ఉన్నటువంటి రాజకీయాలు తప్ప లేకపోతే ఆయన ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించేటువంటి మహోన్నతుడు. అటువంటి మహనీయుల విగ్రహాలు ఎండకి వానకి మరి తడుస్తూ ఎండుతూ ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో నా నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబేద్కర్, బాబు జగజ్జీవన్ విగ్రహాలన్నిటికీ కూడా ఆ పైకప్పుని మరి ఏదైతే నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనే కాకుండా అందులో అవకాశం ఉన్నంత వరకు కూడా నేను కూడా శ్రమదానం చేసి ఆ మహనీయుల స్ఫూర్తితో నేను కూడా పనిచేయాలి అనేటువంటి ఆలోచనతోటే మరి ఏదైతే మొన్ననే వారం రోజుల క్రితం చింతపరు గ్రామంలో మరి ఆ రోజు ఈ యొక్క అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించినటువంటి మరి యొక్క స్లాబ్ నిర్మాణ పనులను ప్రారంభించి ఈరోజు ఆ స్లాబ్ నిమిత్తం కూడా ఇవాళ వర్క్ చేయడం జరిగింది. మరి త్వరలోని ఇంకా ఏదైతే ఈ యొక్క అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నిర్మాణాలు కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా చేపట్టి ఈ యొక్క ఆ మహనీయుల యొక్క రుణం తీర్చుకునేటువంటి విధంగా పనిచేస్తానని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తాను.